భర్త సెల్ఫ్ గెయిన్డ్ అంటే భర్త స్వంతగా అతను కష్టపడి సంపాదించిన ఆస్తి ఏదైతే ఉంటుందో దానిపైన కూడా ఈ మహిళకి అధికారం అనేది, హక్కు అనేది ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా భర్త తరపు నుంచి వెళ్ళి వారసత్వంగా వస్తున్న ఆస్తి ఏదైతే ఉంటుందో దానిపైన కూడా ఈ మహిళకు అధికారం అనేది ఉంటుంది. ఈ నాలుగు రకాలుగా ఈ ఎవరైతే మహిళలు ఉంటారో వారికి ఆస్తి మీద హక్కు అనేది ఉండడం జరుగుతుంది. ముందుగా మనము పసుపు కుంకుమల కింద వచ్చే ఆస్తి గురించి ఒక్కసారి మాట్లాడుకున్నట్టయితే, పెళ్లి సమయంలో చాలామంది ఏం చేస్తారంటే కూతురు పేరున, లేదంటే మా మేనకోడల పేరు మీదన, లేదంటే అన్నదమ్ములు అయితే మా అక్క కానివ్వండి, చెల్లి కానివ్వండి అని చెప్పేసి వాళ్ళు కొంచెం ఆ ప్రాపర్టీ అనేది వారు పెళ్లి సమయంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారి పేరు మీదన ఎన్నో తులాల బంగారం ఇస్తూ ఉంటారు. కొన్ని వాళ్ళ స్తోమతకు ఉన్నంత బంగారం కానివ్వండి. ఇలా కొంతమంది బంధువులు ఏం చేస్తారు అంటే గిఫ్ట్ రూపేణా వారికి సంబంధించిన ఆస్తిలో కొంచెం వాటా అనేది, అంటే ప్రేమగా చూసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, మేనమామలు కానివ్వండి, బాబాయిలు కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అయితే పెళ్లి సమయంలో కానివ్వండి, పెళ్లి తర్వాత రిసెప్షన్ కానివ్వండి, లేదు అంటే కొంచెము పెట్టిపోతలు అనేవి జరుగుతూ ఉంటాయి కదా, ఆ సమయంలో కానివ్వండి, వారు ఎప్పుడైతే ఆ అమ్మాయికి చెందుతాయి అని చెప్పేసి ఇస్తారో దానిపైన అది కూడా మొత్తం అంతా కూడా పసుపు కుంకుమల ఆస్తి కింద మాత్రమే ఆవిడకు రావడం జరుగుతుంది.